హిమాలయ పర్వతాల నడుమ ఉన్న ఒక చిన్న గ్రామం. మంచుతో కప్పబడిన అద్భుతమైన పర్వతాలు, పచ్చని చెట్లతో నిండి ఉన్న ప్రకృతి. ఆ గ్రామానికి సమీపంలో ఒక మహర్షి నివసించేవారు. అతని పేరు కౌశిక మహర్షి. ఆయన తపస్సు చాలా గొప్పది. బ్రహ్మర్షుల వరుసలో చోటు సంపాదించగలిగే స్థాయిలో ఉండేవారు. కౌశిక మహర్షికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు మధుర. ఆమె చిన్నతనం నుంచి శివభక్తి మార్గాన్ని అనుసరిస్తూ వచ్చింది. మధురకు ఒక గొప్ప ఆకాంక్ష ఉంది. తాను భగవంతుని సేవలో లీనం కావాలని, పరమశివుణ్ణి పెళ్లి చేసుకోవాలని కోరిక. ఈ కోరికతోనే ఆమె పూర్వజన్మల నుంచి తపస్సు చేస్తూ వస్తుంది. ఒకరోజు ఆమె తన తండ్రి వద్దకు వచ్చి ఇలా అడిగింది. తండ్రి, నేను శివుణ్ణి చేరాలని చాలా కాలంగా తపస్సు చేస్తూనే ఉన్నాను. కానీ నా తపస్సుకు ఇంకా ఫలితమేమీ కనబడడం లేదు. శివుడు నన్ను అంగీకరించారా అని అడిగింది. దానికి కౌశిక మహర్షి చిరునవ్వుతో చూసి నెమ్మదిగా ఇలా అన్నారు. మధుర, భక్తి అనేది ఒక పరీక్ష. మన తపస్సుకు నిశ్చలంగా ఉంటేనే భగవంతుడు మనపై అనుగ్రహం చూపిస్తారు. సమయం వచ్చినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమవుతారు అని కౌశిక మహర్షి చెప్పారు. ఒకరోజు రాత్రి ఆ గ్రామంలో భూమి స్వల్పంగా కంపించసాగింది. ఓ అసాధారణమైన ప్రకృతి వైపరీత్యం. ఆకాశంలో మెరుపులు మెరుస్తూ ఉన్నాయి. గ్రామస్తులు భయంతో తమ ఇళ్ల నుండి బయటకు వచ్చారు. సహస్రాలుగా శివభక్తుల తపస్సు చేసిన నేలలో నుంచి ఒక ప్రకాశవంతమైన శివలింగం పైకి లేస్తూ వచ్చింది. అది సాధారణ శివలింగం కాదు. దాని చుట్టూ అద్భుతమైన వెలుతుర్లు వ్యాపిస్తున్నాయి. దాని నుండి ఓ ఆధ్యాత్మిక శక్తి ఉద్భవించిందా అనిపించేటట్టు భక్తులందరూ దానిని చూశారు. అలా చూసే కొద్దీ వాళ్ళ మనసులో ఒక అనిర్వచనీయమైన ఆనందం కలుగుతోంది. కానీ అదే సమయంలో ఎవరైనా ఆ లింగాన్ని తాకగానే వెంటనే అదృశ్యమవుతారు అని వినిపిస్తుంది. ఒక యువకుడు జిజ్ఞాసతో ముందుకు వెళ్ళి మాయాలింగాన్ని తన చేతులతో తాకాడు. క్షణమాత్రంలోనే అతను అక్కడ కనిపించకుండా పోయాడు. గ్రామస్తులందరూ భయంతో పరుగులు తీశారు. ఇది శాపమా వరమా అని వాళ్ళంతా ఆలోచించారు. ఈ సంఘటనల గురించి స్వర్గలోకానికి వార్త చేరింది. దేవేంద్రుడు స్వయంగా ఈ విషయం తెలుసుకున్నారు. ఓహో, భూలోకంలో ఇంత శక్తివంతమైన శివలింగం ప్రత్యక్షమైందా? ఇది మానవులకు ప్రమాదం కావచ్చు. మనం దీన్ని అడ్డుకోవాలి అని ఇంద్రుడు తన దేవసేనతో భూలోకానికి వచ్చాడు.
అతను తన వజ్రాయుధాన్ని ఎత్తి ఈ మాయాలింగాన్ని ధ్వంసం చేయాలి అని సిద్ధమయ్యారు. కానీ అంతలోనే ఆకాశం గట్టిగా ఉరిమింది. వానమేఘాలు కమ్ముకున్నాయి. భూమి మరింత కంపించసాగింది. సహస్ర సూర్యుల కాంతితో మెరిసే ఓ భయంకరమైన శక్తి ఆకాశంలో ప్రత్యక్షమైంది. ఓ ఉగ్రనాదం, ఇంద్ర, నీ వజ్రాయుధాన్ని వెనక్కి తీసుకో, ఇది నా మాయాలింగం అని వినిపించింది. ఇంద్రుడు భయంతో వెనక్కి తొంగిచూశారు. శివుడు ప్రత్యక్షమయ్యారు. తన త్రిశూలాన్ని ఆకాశంలో పైకెత్తి కోపోద్రిక్తంగా ఇలా అన్నారు, ఈ మాయాలింగం నా లీలాశక్తి. ఇది మానవులకు పరీక్ష. నిజమైన భక్తి గలవారు మోక్షాన్ని పొందుతారు. కాని అహంకారంతో దానిని తాకిన వారు ఈ మాయలోనే చిక్కుకుపోతారు అని శివుడు చెప్పారు. ఇంద్రుడు తన తల వంచి శివుణ్ణి క్షమించమని ప్రార్థించారు. ఈ మాటల తర్వాత గ్రామస్తులు మాయాలింగాన్ని భక్తితో పూజించడం ప్రారంభించారు. మధుర తన తపస్సును మరింత పెంచింది. కొందరికి ఈ లింగం వరాలను అందించింది. కానీ స్వార్థపూరితంగా దాని దగ్గరకు వెళ్ళిన వారు ఎప్పటికీ తిరిగి రాలేదు. కొన్నేళ్ల తర్వాత మాయాలింగం కనుమరుగయ్యింది. కానీ దాని మహత్యం ప్రజల మనసులో శాశ్వతంగా నిలిచిపోయింది. ఈ మాయాలింగ మహత్య కథ మనకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది. భక్తి స్వచ్ఛంగా ఉంటేనే మోక్షం లభిస్తుంది. స్వార్థపూరితంగా దేవుణ్ణి చేరాలని ప్రయత్నిస్తే భగవంతుని మాయలో చిక్కుకుపోతారు. నిజమైన నమ్మకమే భగవంతుణ్ణి చేరువ చేయగలిగే మార్గం. ఈ కథ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఈ లైక్స్ అండ్ సబ్స్క్రిప్షన్స్ నాకు చాలా ఉపయోగకరం అవుతాయి. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ప్రోత్సాహన కలుగుతుంది.